అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, మనకందరికీ తెలుసు బారాషహీద్ దర్గా అంటే సర్వమత సమానత్వానికి, అదేవిధంగా అన్ని కులస్తులు అన్ని మతస్థులు దేవుడిచ్చిన బిడ్డలు అందరూ ఒకటనే నినాదంతో జరిగే ఈ బారాషహీద్ దర్గా అంటే మన నెల్లూరు జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సెంటిమెంట్. అటువంటి బారాషహీద్ దర్గాకు అభివృద్ధి పదంలో నడుపుతూ బారా షహీద్లు మెచ్చిన బిడ్డల్లాగా ప్రపంచంలో, భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సుపరిచితులు అయిన మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారి పర్యవేక్షణలో మన సాబీర్ ఖాన్ ఏదైతే తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్లు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుని వచ్చి నారా లోకేష్ బాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని బారా షహీద్ల దగ్గర దువా చేయడం జరిగింది. దువా అనంతరం ఇక్కడ దాదాపు ఒక నాలుగైదు వందల మందికి పేదలకు అన్నదానం కూడా చేయడం జరిగింది. మనం ఏం చెప్తున్నామంటే, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని సురక్షితంగా పెడతారో, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తారో, ఎవరైతే ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తారో అటువంటి వ్యక్తులకు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా అందరి సహాయ సహకారాలు అందించాలా. ఈరోజు నారా లోకేష్ బాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మేమందరం కూడా అల్లా దగ్గర దువా చేసినాం. ఎందుకంటే నారా లోకేష్ బాబు లాంటి యువ నాయకుడు, ఒక ఆలోచన పరుడు, ఒక విజనరీ మన రాష్ట్రానికి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా ఎవరైతే కష్టాన్ని తన రక్తాన్ని చెమట చేసి కష్టాన్ని ఆస్వాదిస్తూ ఈ రూరల్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి అన్నకు అన్న ఏదైతే వాళ్ళ అన్న శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి ఒక్కరిలో మమేకమయ్యి నోట్లో నాలుకలాగా మెలుగుతున్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో శాసనసభ్యులు కావాలని చెప్పి అల్లా దగ్గర మేము దువా చేయడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే మనం ఒక సున్నితమైన పవిత్రమైన హృదయంతో అల్లా దగ్గర దువా చేస్తే తప్పకుండా అల్లా సుబ్హానాహు తఆలా మా దువాను ఆలకిస్తాడనే ఒక నమ్మకం, విశ్వాసం మాకుంది. కాబట్టి ఎవరైతే మన రాష్ట్రంలో సర్వమత సమానత్వం కోరుకుంటారో, ఎవరైతే యువతరానికి ముందుకు తీసుకుని వెళ్తున్నారో, ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో ముందుకు నడిపిస్తున్నారో, అదేవిధంగా రెండు వందల ఇరవై నాలుగు వర్కులు ఒకే రోజు రేపు ఏదైతే మన శనివారం రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై మూడు వర్కులు ఒకేసారి దానికి శంకుస్థాపన చేయడానికి శ్రీకారం చుట్టుకున్న మన గిరిధర్ రెడ్డికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని పనులు విజయవంతం అవ్వాలని అల్లా దగ్గర దువా చేశాము. కాబట్టి మీ అందరి ఆశీస్సులు నారా లోకేష్ బాబు గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి అందించాలని కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం.